Hi guys, welcome back to Santhu Vlogs. నేను మీ సంతోష్ రెడ్డి. ఈరోజు వచ్చేసి మనం కోదాడ దగ్గర అంజని సిమెంట్ ఫ్యాక్టరీకి అని అయితే వెళ్తున్నాం. మనకి అక్కడికి లోడ్ అయితే ఉన్నది ఈరోజు మనకి. అండ్ అక్కడ మనకి ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్లీ 12:32 మార్నింగ్ అయితే అవుతుంది. అండ్ మరి ఆ ఫ్యాక్టరీ వచ్చేసి 9:30కి ఓపెన్. మనకి ఇంకా ఒక 10 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం ఆ అంజని సిమెంట్ ఫ్యాక్టరీకి. ఎంత తొందరగా వెళ్ళినా ఇప్పుడు మనకి ఏం లోడ్ ఉండదు, ఏముండదు. ఎందుకంటే వర్కర్స్ పొద్దున వస్తారు కదా, డే షిఫ్ట్ ఫస్ట్ షిఫ్ట్లో వస్తారు కదా. మనకి ఇన్ఫార్మ్ కూడా చేశాను నేను ఆల్రెడీ, మీ దగ్గరలో ఉన్నా అంటే లేదు మీరు నిదానంగానే రండి, మీరు ఇప్పుడు వచ్చినా మేము లోడ్ అయితే వేయమేము, రేపు మార్నింగ్ 9:30 తర్వాత గేట్ దగ్గర ఎంట్రీ చేసుకున్నాక ఆ తర్వాత 10:30 అలాగా అప్పుడు లోడ్ అయితే వేస్తామని చెప్పారు. కాబట్టి నేను బయటనే రెస్ట్ తీసుకొని అంటే కొద్దిసేపు బండి ఒక గంట సేపు ఆపుకొని వచ్చేస్తున్నా. మార్నింగ్ వరకు కూడా అక్కడే బండి స్టే చేద్దును కానీ బట్ ఎందుకంటే మనకి బయట రోడ్ పైన దొంగలు ఉంటారు కదా, డీజిల్ తీయడం కానీ అలాగే డీజిల్ ట్యాంక్ పొగలు కొట్టారు కానీ అలా చేస్తుంటారు. ఎందుకనే ఎట్లా అయినా పర్లేదు అని చెప్పేసి డైరెక్ట్ అక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళేసి స్టే చేద్దామని అనుకుని అయితే వెళ్తున్నాను. మరి మనం అంజనీ సిమెంట్ ఫ్యాక్టరీ ఎక్కడ ఉందంటే కోదాడ దగ్గర ఉన్నది. హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకి వచ్చేసి హైదరాబాద్ టు విజయవాడ హైవే కోదాడ దగ్గర, కోదాడ నుంచి రైట్ సైడ్ మేలా చెరువు, మల్లారెడ్డిగూడెం మన దగ్గర మల్లారెడ్డిగూడెంకి వచ్చేస్తే మల్లారెడ్డిగూడెం నుంచి ఒక 3-4 కిలోమీటర్స్ ఉంటుంది అంజనీ సిమెంట్ ఫ్యాక్టరీ అనేది. మీకు చూపిస్తాను నేను అది. అండ్ రోడ్ సింగిల్ రోడ్ కానీ చాలా బాగుంది. మధ్యలో ఒక దగ్గర కొద్దిగా బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది ఆ ఫ్యాక్టరీ దగ్గరలో. పర్లేదు, రోడ్కి వచ్చేసి ఏం ఇబ్బంది లేదు. సో ఏ వెహికల్ అయినా సిమెంట్ ఫ్యాక్టరీ కదా, ఎంత పెద్ద వెహికల్ అయినా ఈజీగా వెళ్ళిపోతుంది. ఇందాక మీకు చెప్పాను కదా సింగిల్ రోడ్ అని, ఇదే అండి ఆ రోడ్డు. ఎందుకంటే చిన్న ఊరు కదా, ఇక్కడ మేల చెరువు, మల్లారెడ్డిగూడెం అనే చిన్న విలేజ్ పక్కన ఉన్నది ఫ్యాక్టరీ. కానీ రోడ్డు మాత్రం బాగుంది, పర్లేదు, ఓకే.
నేను హైదరాబాద్ టు విజయవాడ హైవే కోదాడ దగ్గర రైట్ సైడ్లో మేలచెరువు అనే విలేజ్ టర్న్ అయ్యారు. కోదాడ సూర్యాపేట ఫ్లైఓవర్ రాకముందుకు ఫస్ట్ ఫ్లైఓవర్ దగ్గర మేలచెరువు టర్న్ అయ్యి అక్కడి నుంచి 20 కిలోమీటర్స్ మల్లారెడ్డిగూడెంకి వచ్చేస్తే అక్కడి నుంచి 4 కిలోమీటర్స్లో ఫ్యాక్టరీ ఉంటుంది. అక్కడి నుంచి అనుకుంటున్నా ఈ రూట్లో వెహికల్స్ రావడం లేదు, కరెక్టేనా నేను వెళ్ళేది కరెక్టేనా అనుకుంటున్నా. బట్ టిప్పర్స్ హెవీ వెహికల్స్ అయితే నడుస్తున్నాయి. నేను మల్లారెడ్డిగూడెం అని చెప్పాను కదా, ఇదే మల్లారెడ్డిగూడెం, చాలా చిన్న ఊరు. ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే ఈ విలేజ్ ఎంట్రన్స్లో రైట్ తీసుకుంటే జస్ట్ 3 కిలోమీటర్స్లో. సో ఫ్రెండ్స్, నేను ఇందాక మీకు అంజనీ సిమెంట్ అని అయితే చెప్పేశాను కదా, మనం ఆల్మోస్ట్ అయితే అక్కడికైతే రీచ్ అయిపోయాం. ఇప్పుడు చూడొచ్చు, మీకు అక్కడ లైటింగ్స్ అనేది అవుపిస్తున్నది కదా, ఆ లైటింగ్స్ అనేది ఉన్నది అంజనీ సిమెంట్. మరి ఒక 2 కిలోమీటర్స్లో మనం అక్కడికి వెళ్ళిపోతాం, ఇప్పుడు రీచ్ అయిపోతాం. ఎంట్రన్స్ చూపిస్తాం మీకు. ఇది వచ్చేసి ఫస్ట్ మెయిన్ గేట్ సెక్యూరిటీ. ఇక్కడ బయట 2 బండ్లు అయితే ఇక్కడ ఎంట్రన్స్లో పార్క్ చేసుకున్నాయి. మార్నింగ్ వాటికి కూడా మార్నింగ్ లోడింగ్ వచ్చింది. పార్కింగ్ చాలా ఉంది. ఇప్పుడు ఒక బండి అయితే అక్కడ నుంచి లోడ్ చేసుకుని అయితే బయటకు వెళ్తుంది. అది కార్ అది. సిమెంట్ ఫ్యాక్టరీ కదా, చాలా పెద్దగా ఉంది. లోడ్ చేసుకుని వెళ్ళిపోతుంది వెహికల్ అయితే. మనకైతే వాళ్ళు రేపు మార్నింగ్ అయితే లోడ్ చేస్తామని చెప్పారు. మనకి ఆఫ్టర్ 9:30 తర్వాతనే లోడ్ చేస్తామని చెప్పారు. మనం ఇప్పుడైతే మొత్తానికి 12:40 అవుతుంది ఇప్పుడు టైము. రేపు పొద్దున్న దాకా ఫుల్గా రెస్ట్ తీసుకోవచ్చు. అయ్యా పొద్దున్న లేచి మనం వంట కూడా చేసుకోవాల్సి వస్తుంది రేపు, ఎందుకంటే ఇక్కడ ఏం దొరకదు కదా. సో ఫ్రెండ్స్, ఇప్పుడే నేను వాళ్ళ సెక్యూరిటీ దగ్గర ఎంట్రీ చేయించుకొని వచ్చాను. వెహికల్ వాళ్ళు వచ్చేసి మార్నింగ్ 9:30 అలా షిఫ్ట్ వాళ్ళు వస్తున్నారు చెప్పారు. అప్పటికి నా వెహికల్ అయితే అన్లోడ్ చేస్తానని చెప్పారు. మనమైతే ఇప్పుడు మొత్తానికి అయితే సెక్యూరిటీ దగ్గర ఎంట్రీ చేయించాము. మనల్ని వెహికల్ వచ్చేసి పార్కింగ్లో పెట్టుకో, రేపు మార్నింగ్ వాళ్ళు రాగానే కాల్ చేసి పిలుస్తాం అని చెప్పారు. అందుకే ఇప్పుడు మనం అయితే పార్కింగ్ అయితే వెళ్ళిపోతున్నాం. కాకా డోర్ వేసుకో కాకా.
అయితే ఫస్ట్ టైం ఇక్కడ రావడం, పార్కింగ్ ఎక్కడ ఉందో తెలియడం లేదు. ముందుకు వెళ్ళమని చెప్పాడు. పెద్ద పెద్ద బండ్లు. Yeah, we got it. దానికైతే పార్కింగ్ అయితే వచ్చేసాం. చాలా వెహికల్స్ ఇక్కడ పార్క్ చేసింది. మన వెహికల్ కూడా మనం పార్క్ చేసుకుందాం. ఇక్కడ పార్క్ చేసేద్దాం. తిప్పు కాకా, తిప్పు తిప్పు. అంటే యూటర్న్ కొడుతుంది, అంటే బ్యాక్ రివర్స్ పెడతారు పార్కింగ్. మొత్తానికైతే వెహికల్ అయితే పార్కింగ్ ప్లేస్కి వచ్చేసింది. మనం చూడగానే చింటుబాయ్ కూడా లేచి వచ్చేస్తున్నాం మన దగ్గరికి. బాయ్, నేనైతే నిన్ను ఏమనలేదు, ఏమనలేదు. నువ్వు అలా చూడక, నాకు భయం వేస్తుంది. వెహికల్ అయితే పార్కింగ్ చేసేసాం. బాయ్, ఎటు వెళ్ళిపోతున్నావు చింటు బాయ్? చూస్తుంది బాయ్.